మూడు సార్లు ఇక్కడ ఎమ్మెల్యే గెలిచినా కూడా వాళ్ళు అదే స్థితిలో ఉన్నారు. ఓటు వేస్తూనే ఉన్నాము, గెలిపిస్తూనే ఉన్నాము ఎమ్మెల్యేని, కానీ ఎక్కడా కూడా అభివృద్ధి మాకు జరగలేదు. పదేళ్లలో ఎలగంది ఈ రోజు వాళ్ళకి రెండు కొన్ని లైట్ల ఇబ్బంది ఉంది. మరీ నిరుపేద జనం ఇక్కడ చూసామండి ఈరోజు మేము. అప్పుడు పీజేఆర్ చేసిన అభివృద్ధి మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే అదే విధంగా అభివృద్ధి జరుగుతుంది. జూబ్లీ హిల్స్ లోపల మళ్ళీ కాంగ్రెస్ జెండా ఎగరబోతున్నారు.
జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ క్షేత్రస్థాయిలో కూడా ఇంటింటికి వెళ్ళి తాము ఇప్పటివరకు చేపట్టిన కార్యక్రమాలను కూడా వివరించడం జరుగుతుంది. రేషన్ కార్డులు కావచ్చు, సన్నబియ్యం కావచ్చు, అనుకున్న ఈ రెండేళ్ల సంవత్సరాల్లో ఏ విధంగా అభివృద్ధి పథంలో తీసుకెళ్లడం జరిగింది, అలాగే కాంగ్రెస్ పార్టీ అంటేనే పేదల పార్టీ అని కూడా నిరూపించడం జరిగిందని చెప్తున్న నేపథ్యం ఇందులో భాగంగానే షేక్పేట డివిజన్లో మేయర్ gadwalvijayalakshmi గారు, అలాగే డిప్యూటీ మేయర్, అలాగే నవీన్ యాదవ్ సతీమణి కూడా ఇక్కడ పర్యటించడం జరుగుతుంది. క్షేత్రస్థాయిలో వారి ఇంటింటికి వెళ్ళి పర్యటించడం జరుగుతుంది. మనం అడిగే ప్రయత్నం, మేడం చెప్పండి, ఇంటింటికి వెళ్ళి మీరు మహిళలకు కావచ్చు, వృద్ధులకు వీళ్ళందరికీ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు కదా, ఎందుకు కాంగ్రెస్ కోటేయాలని ఏ విధమైన రెస్పాన్స్ వస్తుంది?
చూడండి, చాలా నిన్నటి నుంచి మేము ఏదైతే చేస్తున్నామో బొట్టు కార్యక్రమం చేస్తున్నామో, ఇక్కడ బీజేఆర్ నగర్ కానీ, బీజే నగర్ కానీ, అంబేద్కర్ నగర్ కానీ ఇవన్నీ కూడా డోర్ టు డోర్ వెళ్ళి మహిళలతో కానివ్వండి, అక్కడ పురుషులతో కానివ్వండి, వాళ్ళు మాట్లాడితే పేదలకి ఎంతైతే కాంగ్రెస్ గవర్నమెంట్ చేసిందో ఇవాల్టి వరకు కూడా అదే విధంగా వాళ్ళు ఉన్నారు. అంటే నో చేంజ్ ఎట్ ఆల్. ఇన్ని మూ మూడు సార్లు ఇక్కడ ఎమ్మెల్యే గెలిచినా కూడా వాళ్ళు అదే స్థితిలో ఉన్నారు. వాళ్ళు మమ్మల్ని ఒకటే అడుగుతున్నారు, చూడండి మేము ముప్పై ఏండ్ల నుంచి కూడా ఉన్నాం, కానీ ఎవ్రీ టైం మేము ఓటు వేస్తూనే ఉన్నాము, గెలిపిస్తూనే ఉన్నాము ఎమ్మెల్యేని, కానీ ఎక్కడా కూడా అభివృద్ధి మాకు జరగలేదు. కాంగ్రెస్ గవర్నమెంట్ ఏం చెప్పింది, అప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ చేసిందే ఇప్పటికీ కూడా మేము అలానే బతుకుతున్నాము అనేసి ప్రతి ఒక్కళ్ళు కూడా కంప్లైంట్ చేయడం జరుగుతుంది. మీరు చూసినట్టయితే చాలా మటుకు కూడా నాలాలు నాలాలు ఉన్నాయి ఇక్కడ, నాలాలు are major things, నాలాల మీదనే కొన్ని ఇల్లులు ఉన్నాయి. ఇవన్నీ కూడా అంటే మరీ నిరుపేద జనం ఇక్కడ చూసామండి ఈరోజు మేము. వాళ్ళు అడిగేది డబుల్ బెడ్రూమే కానివ్వండి, అంటే అన్ని పథకాలు. ఇవాళ వాళ్ళు చాలా సంతోషంగా ఏమున్నారంటే ఇవాళ వాళ్ళకి రేషన్ కార్డులు రావడం, ఎప్పుడు అంటే టెన్ ఇయర్స్లో కూడా రేషన్ కార్డు రాలేదు, మేడం మాకు రేషన్ కార్డు వచ్చింది, సన్న బియ్యం వస్తుంది, మాకు యూనిట్ అదే రెండు వందల యూనిట్ల కరెంట్ వస్తుంది, ఫ్రీ బస్లో ట్రావెల్ చేస్తాం. ఎందుకంటే మేము ఎవ్రీ క్వశ్చన్స్ కూడా అడుగుతూ ఉన్నాం, మేము ఏదైతే వాళ్ళకి ఇస్తున్నామో వాళ్ళు చాలా సంతోషంగా ఉన్నారు, వెరీ పాజిటివ్గా కూడా ఉన్నారు ఈ బస్తీ వాసులు. ఎందుకంటే మళ్ళీ ఆ కాంగ్రెస్ అప్పుడు పీజేఆర్ చేసిన అభివృద్ధి మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే అదే విధంగా అభివృద్ధి జరుగుతుంది. మరి నవీన్ యాదవ్ని గెలిపించుకుంటే కూడా మాకు అదొక వాళ్ళకి ఆ యాటిట్యూడ్ ఉంది. మళ్ళీ కాంగ్రెస్ గవర్నమెంట్, మళ్ళీ నవీన్ యాదవ్ ఒక యువకుడు, చదువుకున్న బాబు అండ్ ఇక్కడే పుట్టి పెరిగిన పిల్లడు కాబట్టి అందరూ కూడా ఇంటింటికి మేము తిరుగుతుంటే కూడా ప్రతి ఒక్కరూ కూడా చెప్పేది ఏంటంటే మేము నవీన్ ఈసారి మాత్రం నవీన్ యాదవ్కే మేము ఓటేస్తాం, ఆయననే గెలిపిస్తాము అని వాళ్ళు చెప్తా ఉన్నారు. అండ్ అది కాకుండా మాకు కూడా అంటే ఎంత కాన్ఫిడెంట్గా మేము ఫీల్ అవుతున్నామంటే ఇవాళ మూడు బస్తీలు కూడా మేము పర్యటించినాం కాబట్టి చూస్తూ వస్తున్నాము. చూస్తుంటే ప్రతి ఒక్కళ్ళ స్పందన ఎంత బాగుందంటే మాకే చాలా హ్యాపీగా ఉంది. ఇదన్నీ చూసినాక మాకు అనిపిస్తుంది నవీన్ యాదవ్ గారు ఈసారి యాభై వేల మెజారిటీతో గెలవబోతున్నారు. జూబ్లీ హిల్స్ లోపల మళ్ళీ కాంగ్రెస్ జెండా ఎగరబోతుందండి.
మేయర్గా మేయర్గా మీకు రిలేట్ అయిన క్వశ్చన్ ఇప్పుడు హరీష్ రావు గారు మాట్లాడడం జరిగింది. వీధి లైట్లు వెలగట్లేదు, బస్తీ దవాఖాన పడికేసింది, శానిటేషన్ అధ్వాన్నంగా తయారైందని చెప్పడం జరుగుతుంది. తొమ్మిదేళ్ళు వాళ్ళు ఉన్నారు, తర్వాత మీరు రెండేళ్ళు ఉన్నారు. మరి ఏంది ఇక్కడ రెండేళ్లలో డిఫరెన్స్ ఏంది?
చూడండి, వాళ్ళు చెప్పే అపోజిషన్ ఆల్వేస్ ఒక విమర్శన వాళ్ళది ఉంటూనే ఉంటుంది. మేము అపోజిషన్లో ఉన్నప్పుడు అట్లనే ఉంటుంది. See, opposition will talk anything. అప్పుడు ఎలగలేదు, పదేళ్లలో ఎలగంది ఈ రోజు వాళ్ళకి రెండు ఏడాదులలో కనిపిస్తున్నాయండి. ఒక మేయర్గా నేను చెప్తున్నాను, ఎందుకంటే మాకు పదే పదే ఇవాళ నేను అందరికీ కూడా ఇక్కడ అడుగుతూనే వస్తున్నాను కదా, కొన్ని లైట్ల ఇబ్బంది ఉంది, అది అందరికీ కూడా తెలుసు. ఈ ప్రభుత్వమే కాదు, ప్రీవియస్ ప్రభుత్వం నుంచి కూడా లైట్ల ప్రాబ్లం ఉందని అందరికీ తెలుసు. ప్రాబబ్లీ ప్రజలకు తెలియదు, కానీ ఒక మేయర్గా నాకైతే తెలుసు కదండి వీధి ప్రాబ్లంలు ఎట్లున్నాయి. తప్పకుండా దానికి కూడా పరిష్కారంకి కొత్త మేము కంపెనీ త్రూ మీకు తెలుసు స్టాండింగ్ కమిటీలో పెట్టాము, కొత్త కంపెనీ రాబోతుంది. సో వీధి దీపాలు కూడా వెలుగుతున్నాయి. అదే కాకుండా జిహెచ్ఎంసీ ఇప్పుడు ఐదు వందల బల్బులు మీకు ఇమీడియట్గా కూడా శాంక్షన్ చేస్తూనే ఉన్నాము, మేమే కొనేసి పెట్టిపిస్తా ఉన్నాం కాబట్టి ఏ ప్రాబ్లం లేదు. ఇవాళ నేను ఇంత తిరిగాను కదండి, అసలు ఎవ్వరు కూడా నాకు కంప్లైంట్ చేయలేదు. చేసిన ఇద్దరు ముగ్గురు ఇల్లులు చేసిన వాళ్ళ ఇంటి ముంగల రాలేదు అనే కంప్లైంట్ చేసిండ్రు. వాళ్ళది కొన్ని వాటర్ ఇష్యూస్ ప్రాబ్లం ఉన్నాయి. కానీ ఇక్కడ మీరు చూసినట్టయితే ఇది న్యాచురల్ స్లోప్ ఏరియాస్ కూడా ఉన్నాయి చాలా వరకు కూడా. ఈ ఏరియా చాలా ఓల్డెస్ట్ ఏరియా కాబట్టి కొన్ని న్యాచురల్ స్లోప్స్ ఉన్నాయి. ఎస్, వాటర్ కొంచెం ప్రాబ్లం అవుతుంది, అది కూడా మేము పరిష్కరిస్తామనేసి వాళ్ళకి ఇది ఇచ్చామండి. Thank you.
So మొత్తంగా ఇప్పటి వరకు అయితే రెండేళ్లలో పరిష్కరించాల్సినవి చాలా ఉన్నాయి. అలాగే తొమ్మిదేళ్లలో వాళ్ళు పరిష్కరించేది మేము రెండేళ్లలో చేశామని కూడా మేయర్ gadwalvijayalakshmi గారు చెప్పడం జరుగుతుంది. వీడియో ప్రభాకర్తో గణేష్, SAMAYAM TV, Hyderabad నుంచి.